నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న వైద్య నిపుణులు కువైట్లో ఉన్న ఉబకాయుల గురించి అధిక బరువుతో బాధపడుతూ ఉన్న వారిని హెచ్చరించింది. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రముఖ చర్మవ్యాధి నిపుణుడు డాక్టర్ మహమ్మద్ ఆల్ కాసిం గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉబకాయం యొక్క ముప్పును ఆయన ఎత్తి చూపారు. ముఖ్యంగా ప్రపంచ స్థూలకాయ సమాఖ్య యొక్క ఇటీవలి నివేదికలో ప్రపంచ జనాభాలో సగం మంది, సుమారుగా 4 బిలియన్ల మందిని ప్రజలను హెచ్చరించినట్లు తాజా నివేదిక తెలిపింది. 2035 నాటికి ఉబకాయం ముప్పు అనేది మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అలా ఆయన మాట్లాడుతూ Gulf దేశాలలో ఉబకాయం రేటు భయంకరమైనదిగా ఉందని చెప్పేసి, కువైట్ దేశం Gulf మరియు అరబ్ దేశాలలో మొదటి స్థానంలో ఉండగా ప్రపంచవ్యాప్తంగా 10వ స్థానంలో ఉందని చెప్పేసి, కువైట్లోని జనాభాలో 45.3% మంది ఉబకాయంతో ఉన్నారని చెప్పి ఇటీవల స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఆయన తెలిపారు. దీనికి ప్రధాన కారణం ఆహారపు అలవాట్లు, ఫాస్ట్ ఫుడ్ మరియు అలాగే శారీరక శ్రమ లేకపోవడమే కారణమని చెప్పి ఆయన పేర్కొన్నారు. కువైట్లోని పిల్లలలో ఉబకాయం పైన ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. 2023వ సంవత్సరంలో 9 నుంచి 13 సంవత్సరాల వయసు గల పాఠశాలల పిల్లల్లో ఉబకాయం రేటు అబ్బాయిలలో 34.4% నుంచి 40.6%కి, అలాగే అమ్మాయిలలో 26.6% నుంచి 28.3%కి పెరిగాయని చెప్పి ఆయన వివరించారు. ఉబకాయం అనేది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సుమారు 200 కోట్ల మంది ప్రజలను ప్రభావితం చేసే దీర్ఘకాలిక వ్యాధి అని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.